నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సంతానం సంతానం భాగ్యం కోసం ఆ, చాలా మంది తల్లులు ఆ, చాలా చాలా ఎదురు చూస్తున్నటువంటి వైనంలోనే ఉన్నాము. ఎక్కడ ఏ గుడి చూసినా, ఏ చెట్టు చూసినా, ఏ పుట్ట చూసినా ఈ ఉయ్యాల బొమ్మలు కట్టేస్తూ ఎంతో మంది ఇంకా నిరీక్షిస్తూనే ఉన్నారు సంతానం కోసం. మరి కలియుగంలో, కలియుగం వల్లనేమో తెలియదు కానీ ఇల్లీగల్ గా ఉన్నవేమో ఈజీగా వచ్చేస్తాయి. నిజంగా పెళ్ళై ఏడేళ్ళు అయిపోయిందండి, ఎనిమిదేళ్ళు అయిపోయిందండి, మాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు. వద్దనుకున్న వాళ్ళకి ఎందుకు ఈశ్వరుడు ఇస్తున్నాడు, కావాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి మా చేత ఎందుకు ఇలాగా ఇలా వెయిట్ చేయిస్తున్నాడు అని చెప్పి అడిగితే ఏం సమాధానం చెప్పాలో తెలియనటువంటి వైనం. మరి దీనికి ఎలా, దీనికి పరిష్కారం ఏమిటి? ఈ ఐవీఎఫ్ సెంటర్లు మూతపడాలంటే ఏం చేయాలి?
ప్రధానంగా ఏంటంటే ఎవరైనా సరే వివాహానికి ముందు, వివాహం తర్వాత, సంతాన భాగ్యం కోసం ఏదైనా సరే జాతకం చూపించుకొని జాతకం ప్రకారం ఎప్పుడు వివాహానికి యోగ్యత ఉంది అప్పుడు వివాహం చేసుకోవటం, ఎప్పుడు సంతానానికి అనుకూలంగా ఉందో అప్పుడు సంతానానికి ప్లాన్ చేసుకోవడం, అంతే తప్ప ఇది ఎవరు చేయట్లా. ఇది చేయకుండా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వద్దండి మాకు సంతానం, సెటిల్ అయినాక అప్పుడు కంటాం. నువ్వు కంటా ఉన్నప్పుడు ఆయన ఇస్తాడా? నీకు గ్రహాలు అనుకూలిస్తాయా?
సెటిల్మెంట్కి ఏం అడ్డం వస్తారు పిల్లలు? I don't understand.
అది వాళ్ళకే తెలియదు కదా అసలు.
ఆ క్యాల్కులేషన్స్ అర్థం కావు.
దాంతో తల్లిదండ్రులు అట్లాగే ఉన్నారు.
కరెక్ట్.
కొంచెం కొంచెం సెటిల్ అవ్వాలరా, నువ్వు కొంచెం సెటిల్ అయ్యి ఓ ఫ్లాట్ కొనుక్కోనో లేకపోతే ఓ బిల్డింగ్ కొనుక్కో, ఇల్లు కట్టో, ఓ కారు కొనుక్కోనో అప్పుడు పిల్లల్ని కనాలి.
అంటే మెటీరియలే సెటిల్మెంట్ కి ఒక ఇది, కానీ పిల్లలు సెటిల్మెంట్ కాదు.
కాదు. సో ఎప్పుడైతే సంతాన భాగ్యం అవకాశం ఉందో జాతకంలో, అప్పుడు వీళ్ళు దాన్ని అడ్డుకోవడంతో అది పోస్ట్ పోన్ అయిపోతుంది. కావాలనుకున్నప్పుడు రాదు. గ్రహాలు అనుకూలించాలి. అనుకూలించ అనుకూలత లేకపోతే నువ్వు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత పెద్ద పోటుగాడైనా, ఎంత పెద్ద మగాడైనా రావాలనుకున్నప్పుడు రాదు. ఆ సమయం ఉన్నప్పుడే జరుగుతుంది. అదే మీరు అన్నట్టు అంటే ఇప్పుడు ఇవాళ రేపు కొంచెం యువత తొందరపడి ఎవరన్నా అన్ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో, వాళ్ళకి ఈ థాట్ ఏం ఉండదు. ఏదో బై మిస్టేక్ ఏదో ప్రకృతి ప్రకోపంలో తొందరపడతారు, వస్తుంది.
కానీ భ్రూణ హత్య ఎంతటి మహాపాపం.
కానీ భ్రూణ హత్య మహాపాపం. సో అందుకని ఏం చేయాలంటే ఒక్కోసారి పెళ్ళైన వాళ్ళు కూడా భ్రూణ హత్య చేస్తున్నారు.
అఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ ఇప్పుడు మాకొద్దు అని చెప్పి
పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు అని చెప్పి ఇది చేస్తున్నారు.
అన్నిటికంటే నీచమైన మాట ఒకటి వింటాను సార్, మనం ఇంకా ఎంజాయ్ చేయాల్సింది ఇంకా బోల్డ్ అంత ఉంది, ఎంజాయ్ చేయటం కోసం భ్రూణహత్య చేయటం అని అసలు ఏమిటి, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం, ఏమిటి థాట్ ప్రాసెస్?
హ్మ్. హ్మ్. పిల్లలు లేని ఎంజాయ్మెంట్ ఏముంటుంది లైఫ్లో? పిల్లలు లేకుండా ఎంజాయ్మెంట్ ఏంటి?
సార్ యా ఎంజాయ్మెంట్కి పిల్లలు అడ్డేమిటి?
పిల్లవాడు పిల్లవాడు ఉచ్చబోయకుండా, పిల్లవాడు పక్క తడపకుండా, పిల్లవాడు ఎక్కి తొక్కకుండా అది పక్క పక్కే కాదు ఏంటి?
అవును సార్,
పిల్లలు ఉంటేనే ఆ ఇంటికి వంశోద్ధారకులు, పిల్లలు, ఆడపిల్లలు ఉంటే ఆ ఒక అందం మహాలక్ష్మి, మగపిల్లలు, ఇలా రకరకాల రీజన్స్తోని. అంటే ఇప్పుడు ఆ ఏతావాత మనం మాట్లాడుకునేది ఏంటంటే, సమయం ఉన్నప్పుడు, అనుకూలత ఉన్నప్పుడు చేజేతులా పోస్ట్ పోన్ చేసుకోవడం, వీళ్ళు కావాలనుకున్నప్పుడు గ్రహాలు అనుకూలించకపోవడం, ఇవి జరగటం వల్ల చాలా వరకు ప్రెగ్నెన్సీస్ ఇబ్బంది వచ్చి కావాలనుకున్నప్పుడు తప్పించినప్పుడు ఐవీఎఫ్ సెంటర్లకి వాటికి పరిగెడుతున్నారు.
కరెక్ట్.
ఇదోటి. ఇంకోటి ఏంటంటే ఆడపిల్లలు పౌష్టికమైన ఆహారం, సమతుల్యమైన ఆహారం తీసుకోకపోవటం, మగపిల్లలు కూడా ఇష్టం వచ్చిన ఇవి ఫుడ్స్ తినడం, పౌష్టికాహారం లేదు.
Yeah yeah
ముఖ్యంగా ఆడపిల్లలకి ఆ మాతృత్వాన్ని మోసే ఓపిక లేకపోవడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇవన్నీ ఉండటం వల్ల ఒక ప్రెగ్నెన్సీ అంటే భయం వచ్చేస్తుంది ఆడపిల్లలకి, భయపడుతున్నారు, నేను చేయగలుగుతానా లేదా అనేది అవ్వట్లేదు అనేది వింటున్నాం.
definitely yeah mentally prepare అవ్వట్లేదు, ఇంకా మేము ప్రిపేర్ అవ్వలేదు అనేది కూడా వింటూ ఉన్నాం
అండ్ నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఫిజికల్గా కూడా బాడీ కూడా అంత సహకరించట్లేదు.
యా యా యా
అందుకని మన పూర్వీకులు ఎట్లా చేశారో ఆహార నియమాలు పద్ధతి, అది ఎంత ఎంత ఉద్యోగస్తులైనప్పటికీ కూడా మన ఇంటి ఆహారం తీసుకోవడం, జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయటం, పౌష్టికాహారాన్ని తీసుకోవడం, ఒక కాస్త జాతకం చూపించుకొని ఎప్పుడు అనుకూలంగా ఉందో అప్పుడు దాన్ని ట్రై చేయటం చేయాలి. చేయటం ద్వారా తప్పకుండా సంతానం భాగ్యం కలుగుతుంది. ఎవరు ఇదివరకు ఏ ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయండి, ఒకళ్ళు ఎనిమిదేసి మందిని పదేసి మందిని కన్నారు సునాయాసంగా, అన్ని న్యాచురల్ డెలివరీలే.
యా సునాయాసంగా యా యా అప్పుడు ఈ థాట్ ఇవి కూడా లేవు, ఈ బ్రెయిన్ వాషలు కూడా లేవు, రెండు జాలు ఒకళ్ళు జాలు, ఇట్లాంటి బ్రెయిన్ వాషలు కూడా లేవు.
ఏంటి మా మా నాన్నగారు మా మా నాయనమ్మ గారు పన్నెండు మంది సంతానం,
బాబా క్రికెట్ టీమే ఉంది.
టీమే ఉంది. మా నాయనమ్మ ఏడుగురు అన్నదమ్ములు మా నాన్న వాళ్ళు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు పోయారు.
బాబా
ఇలా ఈ రకంగా సంతానం కోసం అనేది, ఆ సంతానం అనేది ఒక మహాభాగ్యం, వంశాన్ని వృద్ధి చేయడం అనేది. దీనికి పితృదే దేవతానుగ్రహం ఎంత కావాలో పితృదేవతానుగ్రహం కూడా అంత కావాలి.
సంతానం
పితృదేవతల మనం విస్మరించకూడదు, ఇది ఒక పాయింట్. పితృదేవతలను గుర్తు, వంశాభివృద్ధిని కావాలనుకునే వాళ్ళు పితృదేవతలను విస్మరించకూడదు.
వంశాభివృద్ధిని వాళ్ళు కలిగిస్తారు.
పితృదేవతల ప్రీత్యర్థం ప్రతి అమావాస్యకి ఏదన్నా చేస్తూ ఉండాలి, వాళ్ళని స్మరించుకుంటూ ఉండాలి.
అట్లీస్ట్ తర్పణాలైనా వదలటం అనేది.
అమావాస్యకి తర్పణాలు ఇవ్వాలి, లేకపోతే గో సేవ చేసుకొని గోవుకి గ్రాసం పెట్టడం ద్వారా కాస్త పితృదేవతలు ఆశీర్వదిస్తారు. అట్లాగే ఎవరైతే సీరియస్గా సంతానం కావాలని అనుకుంటున్నారో, అన్ని రకాలుగా అన్ని పారామీటర్స్లో బాగున్నాయి అయినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అనుకుంటున్నారో, వాళ్ళు సంతాన గోపాల మంత్రం అని ఒకటి ఉంది.
అబ్బా!
ఈ మంత్రాన్ని జపించుకోవడం ద్వారా తప్పకుండా సంతాన భాగ్యాన్ని పొందుతారు.
హ్మ్. హ్మ్.
అవి కాకుండా భార్యాభర్తలు మంత్రం నేను వీడియో చివరిలో చెప్తాను. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే యాటిట్యూడ్తో ఉండాలి.
హ్మ్.
సంతానవతులు కావాలనుకున్న వాళ్ళు ఇద్దరు ఒకే రకమైన ఆలోచనతో ఉండాలి తప్ప భర్త ఇప్పుడు వద్దులే అనుకొని భార్య కావాలనుకొని, లేకపోతే భార్య ఇప్పుడు వద్దులే అనుకొని భర్త కావాలనుకున్నా కూడా అక్కడ సక్సెస్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
తర్వాత వీళ్ళు ఏదైతే వీళ్ళు ఏదైతే సృష్టి కార్యక్రమంలో పాల్గొంటారో ఆ పాల్గొన్నప్పుడు పరిపూర్ణంగా నాకు గర్భం వస్తుంది, ఈ నెల నాకు ఋతుక్రమం రాదు, నాకు ప్రెగ్నెన్సీ వస్తుంది అనే ఆలోచన ఆడపిల్లలకు ఉండాలి.
సం హ్మ్. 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 హ్మ్.
అట్లాగే మగవాళ్ళకు కూడా ఈసారి నేను తప్పకుండా మా ఆవిడ గర్భం ధరిస్తుంది, నేను తండ్రిని కాబోతున్నాను అనే ఆలోచనతోని వాళ్ళు ఈ సృష్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఎవరైతే సంతానాన్ని కావాలనుకుంటారో వాళ్ళ చుట్టుపక్కల కానీ వాళ్ళ ఇంట్లో ఇంత ఇతర బంధువుల పిల్లలు ఎవరన్నా ఉంటే చక్కగా పక్కలో పడుకోబెట్టుకొని తనకి సంతానం కలిగితే ఎలా తను ఏది చూసుకుంటుందో అట్లా కొంత అనుభూతిని పొందాలి.
హ్మ్. హ్మ్. చూసుకుంటుందా? హ్మ్. హ్మ్.
పొందినప్పుడు ఆ హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి.
హ్మ్.
కాస్త మరీ చనువు ఉంటే, అంటే పక్కింటి పిల్లలకైతే చేయలేం కానీ ఇంట్లో సొంత వాళ్ళ పిల్లలు, ఏ ఆడపడుచు పిల్లలు లేకపోతే ఏ అక్క పిల్లలు అక్క చెల్లెల పిల్లలు అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే తను మాతృత్వపు అనుభూతిని పొందడానికి స్తన్యాన్ని కూడా ఇచ్చి అలా ఆ అనుభూతిని పొందితే నిద్రాణావస్థలో ఉన్న హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి.
అక్క చెల్లెలు కదా! హ్మ్. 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 యాక్టివేట్.
సైంటిఫిక్ రీజన్ ఇది.
రైట్. రైట్.
దీంట్లో ఎవరు కూడా బూతు వెతకక్కర్లేదు.
హ్మ్. <chuckles> అయ్యో! <chuckles> హ్మ్.
చెప్తున్నా, అంటే వెతికే వాళ్ళు ఉంటారండి.
హ్మ్. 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 రామా అన్న వెతికే వాళ్ళు ఉంటారండి బాబు.
రామ అంటే రామ అన్నట్టు వినపడుతుంది వాళ్ళకి.
<chuckles> ఆ! <laughs> రైట్.
సో ఇది సైంటిఫిక్గా మాతృత్వపు అనే మాతృత్వం అనే ఒక స్త్రీ జీవితానికి అంతిమ లక్ష్యం ఏంటంటే మాతృత్వాన్ని పొందడమే.
హ్మ్. ప్రూవెన్. హ్మ్. అవును.
పరిపూర్ణత సంతరించుకుంటుంది స్త్రీ జీవితం అనేది.
అవును. అవును.
సో ఇలా చేస్తూ భార్యాభర్త ఇద్దరు కూడా సంతాన గోపాల మంత్రాన్ని ఇద్దరు కృష్ణుడిని పూజిస్తూ, అంటే చేతిలో వెన్నముద్ద పట్టుకొని పారాడుతున్న కృష్ణుడి ఫోటో కానీ బొమ్మ కానీ విగ్రహం కానీ పెట్టుకొని దానికి రోజు పూజ చేయాలి.
హ్మ్. హ్మ్. ఉంటుంది. హ్మ్. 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 హ్మ్.
వెన్నపూస పంచదార కలిపిన మిశ్రమాన్ని నివేదించాలి.
హ్మ్.
క్లీం కృష్ణాయ నమః, దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః క్లీం కృష్ణాయ నమః.
హ్మ్.
ఇక్కడ క్లీం అనేది ఏంటంటే మీ కామ్యాన్ని నెరవేర్చే బీజం కాబట్టి, అంటే ఒక సత్సంకల్పం కోసం చెప్తున్నాను కాబట్టి నేను మీడియా ముఖంగా చెప్తున్నాను. జనరల్గా బీజాక్షరాలు మహామంత్రాలు మీడియా ముఖంగా చెప్పకూడదు, కానీ ఒక సత్సంకల్పంతో ఒక సదుద్దేశంతో చెప్తున్నాను కాబట్టి ఇది సంతానం అంటే అందరికీ మనం ఇంటింటికి వెళ్ళి మనం చెప్పలేం కదా.
చెప్పరు. హ్మ్. అవునండి.
సో ఇది ఎవరన్నా పాటించి నమ్మి పాటిస్తే వాళ్ళు సంతానవంతులు అవుతారు. క్లీం కృష్ణాయ నమః. దేవకీ సుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః క్లీం కృష్ణాయ నమః.
రైట్.
ఈ మంత్రాన్ని జపిస్తూ ఇదే మంత్రంతో కృష్ణుడికి పూజ చేస్తూ ఇదే మంత్రంతో వెన్నపూస పంచదార కలిపిన మిశ్రమాన్ని నివేదించి భార్యాభర్త ఇద్దరు కూడా ఆ ప్రసాదం తీసుకొని ఇతర చుట్టుపక్కల ఉన్న పిల్లలకి దాన్ని పంచిపెడితే తప్పకుండా వితిన్ సిక్స్ మంత్స్లో వీళ్ళు ప్రెగ్నెన్సీ వస్తుంది. Within one year to one and half ఇయర్లో సంతానవంతులు అవుతారు.
అద్భుతం సార్, చాలా చక్కగా వివరించారు. ఎన్నిసార్లు చదవమంటారు ఈ మంత్రాన్ని?
ఇది మినిమం ఇరవై ఒక్క సార్లు, మినిమం ఇరవై ఒక్క సార్లు భార్యాభర్త ఇరవై ఇరువురు కూడా ఇరవై ఒక్క సార్లు.
ఇరవై ఒక్క సార్లు. ఈ ఇరువురు భార్యాభర్తలు ఇరువురు.
ఆడవ ఆడవాళ్ళు అయితే నిరంతరం అనుకుంటూ ఉండొచ్చు. ఇంట్లో ఉంటే కనుక వంట చేసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ కూడా అనుకుంటూ ఉండొచ్చు. దీనికి ఏం ఎటువంటి నియమనిష్టలు ఏం అక్కర్లేదు.
రైట్.
చక్కగా మనసు ప్రశాంతంగా ఉంటే చాలు.
రైట్.
ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఉంటే ఆ కృష్ణుడి అనుగ్రహం వల్ల తప్పకుండా ఆ ఆ స్త్రీమూర్తి మాతృమూర్తిగా మారుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
రైట్ సార్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ పద్ధతుల్ని అంటే ప్రాక్టికల్ గా చేసుకోవాల్సినటువంటి విషయాల్ని కూడా చెప్పారు కాబట్టి అవి అనుసరిస్తూ అలాగే కృష్ణ భగవానుడిని శరణు వేడితే ఖచ్చితంగా.